యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము. ప్రధాన గాయకునికి పిల్లని గురవితో పాడదగినది దావీదు కీర్తన. యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును. నీవు దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు, పాపం చేయవారందరూ నీకు అసహ్యులు. అబద్ధమాడు వారిని నీవు నశింపచేయుదువు, కపటము చూసి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించెదను. యెహోవా, నా కొరకు పొంచియున్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. వారి నోట యథార్థత లేదు, అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు. దేవా, వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము. వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని నిలిపివేయుము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వనిని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించు వారందరూ నిన్ను గూర్చి ఉల్లాసింతురు. ఇక్కడ మెసేజ్ ఏమంటే, దావీదు తన ప్రార్థనలో ఇలా చెప్తున్నాడు. 1 నుంచి 3 వచనాలు. యెహోవా, నా మాటలు వినుము, నా ధ్యానము మీద దృష్టి పెట్టుము. ఉదయాన్నే దావీదు ప్రార్థనతో దేవుని సన్నిధిలో నిలుస్తున్నాడు. 4వ వచనము నుండి 6వ వచనాలు.
దేవుడు దుష్టత్వము, అబద్ధము, కపటాన్ని ద్వేషిస్తాడు. పాపమున్న చోట ఆయన సన్నిధి ఉండదంట. 7, 8 వచనాలు దావీదు దేవుని కృపతో ఆయన మందిరములో ప్రవేశించి భయభక్తులతో నమస్కరించి న్యాయ మార్గంలో నడిపించమని వేడుకుంటున్నాడు. 9, 10 వచనాలు దుష్టులు కపటంతో నిండిపోయి దేవుని ఎదిరిస్తారని చెప్తున్నాడు. వారి దోషముల కోసం వారు తామే చిక్కుకోవాలని దావీదు ప్రార్థిస్తున్నాడు. 11, 12 వచనాల్లో దేవుని మీద నమ్మకం ఉంచిన వారు సంతోషిస్తారు, ఉల్లాసిస్తారు. దేవుడు నీతిమంతులను దయతో కప్పి ఆశీర్వదిస్తాడు. ఇక్కడ ఉదయము ప్రార్థనతో మొదలుపెట్టండి. ఇక్కడ ఉదయం ప్రార్థనతో మొదలుపెట్టండి. దావీదు ఉదయాన్నే ప్రార్థించి దేవుని ముందుకు వచ్చేసాడు. ఇక్కడ దుష్టత్వానికి దూరంగా ఉండండి. దేవుని సన్నిధిలో పాపం నిలవదు. దేవుని కృపపై ఆధారపడండి. మనం మన నీతితో కాదు, ఆయన కృపతోనే ఆయన సన్నిధిలో నిలబడగలము. న్యాయ మార్గంలో నడిపించమని ప్రార్థించండి. మన నిర్ణయాలు, మార్గం ఆయనే స్పష్టం చూపాలి. దేవుని మీద నమ్మకం ఉంచిన వారు ఆనందిస్తారు. ఆయన కాపాడుతాడు, ఆశీర్వదిస్తాడు, దయతో కప్పి పుచ్చుతాడు. ఈరోజు మనం కీర్తనలు 5వ అధ్యాయం నుండి గొప్ప సత్యాన్ని తెలుసుకుందాం. దావీదు ఉదయాన్నే దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆయన కృపతోనే ఆయన నడిపించమని వేడుకుంటున్నాడు. దుష్టులు దేవుని సన్నిధిలో నిలవలేరు, కానీ దేవుని కృపపై ఆధారపడిన వారు ఆయన మందిరములో ప్రవేశించి భయభక్తులతో నమస్కరిస్తారు. దేవుని మీద నమ్మకం ఉంచిన వారు సంతోషిస్తారు. ఆయన దయతో కప్పబడి ఆశీర్వదింపబడతారు. మనము ప్రతి ఉదయము ఆయన సన్నిధిలో ప్రార్థనతో మొదలుపెట్టి ఆయన మార్గంలో నడిస్తే ఆయన కాపాడుతాడు, ఆశీర్వదిస్తాడు. ఆమేన్, ఆమేన్.